ఉంటాను అని చెప్పనేసరికి చాలా సంబరపడిపోతుంది సుగుణమ్మ. చింటూ కూడా చాలా సంతోషపడతాడు. ఇంకా మనోజ్ రోజు రోహిణి గురించి ఊరంతా తిరగడం, ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతికి చెప్పుకొని బాధపడడం, ఇదే పనిగా చేసుకుంటాడు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామనే అనుకుంటారు. కానీ రోహిణి దగ్గర ప్రభావతి దగ్గరికి విద్య వస్తుంది. విద్య వచ్చి ఏంటంటే అంతలా మోసం చేశారంట, చాలా బాధపడింది రోహిణి అనగానే పోలీస్ కంప్లైంట్ ఇస్తారేమో తొందరపడి, అలా ఇస్తే మీకే చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఈ కాలనీలో మీ మీద పోలీస్ కంప్లైంట్ ఉందన్న విషయం తెలిస్తే మీ పరువు పోతుంది, తర్వాత మీ ఇష్టం. రోహిణి ఏమీ తొందరపాటు నిర్ణయం తీసుకునే మనిషి కాదు. ఎవరి మీదైనా కోపం వస్తే ఒక వారం రోజులు ఎటో ఒకటి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. మీరేమీ ఇబ్బంది పడకండి. కానీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే తర్వాత మీకే రిస్క్ అన్నట్టుగా ముందర కాళ్ళకి బంధం వేయడంతో ఇంకా ప్రభావతి ఇటు కొడుకు ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మానేస్తారు. ఊరంతా తిరుగుతూ ఉంటాడు. పొద్దుటెప్పుడో పోవడం, సాయంత్రానికి తిరిగి రావడం, ఇంకా అలా తిరుగుతూ వెతుకుతూ ఉంటాడు. ఇంకా బాలుకి ట్రిప్స్, లాంగ్ ట్రిప్స్ ఎక్కువగా బాలు తీసుకుంటుంటాడు. రాజేషు లాంగ్ ట్రిప్స్కి వెళ్ళడానికి ఇష్టపడడు, దగ్గర ట్రిప్స్కి వెళ్ళడానికి ఇష్టపడతాడు. ఇంకా అలా రాజేష్కి ఒక ట్రిప్ వచ్చేసరికి ఆ ట్రిప్ని కాస్త బాలుకి అప్పు చెప్తాడు. ఏంట్రా ఎప్పుడూ లాంగ్ ట్రిప్స్ నాకే ఇస్తావనగానే నీకు ఇవ్వడంలో ఇదైతే ఒక ప్రత్యేకత ఉంది. ఇదేంటనుకుంటున్నావు? మీ అమ్మమ్మ మీ నానమ్మ వాళ్ళ ఊరు పక్క ఊరు అని చెప్పాను. కానీ ఏంటి మా షీలా డార్లింగ్ వాళ్ళ పక్క ఊరా? అలాగే ఎంత దూరం వెళ్తున్నాను కాబట్టి డ్రాపింగా పికప్పా అని చెప్పాను. కానీ డ్రాపింగే, వచ్చేటప్పుడు ఖాళీగానే రావచ్చు అనగానే పోనీలే అలా వెళ్ళి షీలా డార్లింగ్ చేతి వంట తిని వస్తాను అనగానే అందుకోసమని నీకు చెప్పాను రా పర్టికులర్గాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఇక్కడ ఒక ఫ్యామిలీ వెళ్తారు. ఫ్యామిలీ ఆ ఊర్లో వాళ్ళ ఫ్యామిలీయే ఇక్కడ రాజమండ్రిలో కూతురు దగ్గర నుంచి వెళ్తారు. వెళ్ళేసరికి బాలు కారును బుక్ చేసుకోవడంతో బాలు తీసుకువెళ్తాడు. చాలా బాగా తీసుకువెళ్తున్నావయ్యా, ఆ కార్లంటే ఇష్టానుసారంగా తోలుతారేమో, మా ఒళ్ళు హోనమైపోతుందేమో అనుకున్నాను అని చెప్పాను. కానీ అదేంటండి అలా మాట్లాడతారు? ప్రయాణికులు క్షేమంగా ప్రయాణం చేస్తేనే కదా మాకు సంతోషం అనిపిస్తుంది. మేము తొందరగా టైం అయిపోతుందని స్పీడ్గా తీసుకువెళ్తే మాత్రం గోతులు అన్నీ ఉంటాయి కదా, పైగా పల్లెటూరు సైడ్ అయితేనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకే నాకు బాగా తెలుసు. అయినా ఈ పక్కనే మీ ఊరు పక్కదే మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళ ఊరు అని చెప్పాను. కానీ అవునా, పోనీలే బాబు మా ఊరు వాడవే దొరికేవన్నమాట అని చెప్పనేసరికి అవునని ఇంకా మాటలో మాట మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత వీళ్ళిల్లు ఎక్కడంటే సుగుణమ్మ వాళ్ళ ఇంటి పక్కనే, వాళ్ళ ఇంటి పక్కనే.
పక్కన అయ్యేసరికి ఇంకా కారు కాస్త నేరుగా వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఆపుతాడు. ఆపేసరికి వాళ్ళు కిందకి దిగి లగేజీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపలికి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే చింటూ బాల్తో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బాల్నొచ్చి ఇంకా కారుకి తగలడంతో ఎవరది అని చెప్పాను కానీ, మామ నువ్వా అని చెప్పాను కానీ, నువ్వేంట్రా చింటూ అని చెప్పాను కానీ, ఇదే కదా మా ఇల్లు అనగానే, అవునరా మర్చిపోయాను, నేను వీళ్ళింటికి ట్రిప్ కోసం వచ్చాను అని చెప్పనేసరికి, అమ్మ కూడా వచ్చింది కదా, అమ్మ కూడా ఇక్కడే ఉందని చెప్పాను కానీ, ఏంటి మీ అమ్మ ఇక్కడే ఉందా అని చెప్పాను కానీ, అత్త అన్నావు కదరా అమ్మ అంటున్నావేంటి అనగానే, ఎవరికి చెప్పకు, మా అమ్మ మా అత్త ఇద్దరూ ఒక్కరే, మా అమ్మ నన్ను అత్తనే పిలమంటుంది, ఎవరైనా ఉన్నప్పుడు అత్త అని పిలాలి, ఎవరూ లేనప్పుడు అమ్మ అని పిలవాలి అని చెప్పనేసరికి, అవునా ఎవర్రా మీ అమ్మ అని చెప్పాను కానీ, లోపలుంది రా వెళ్తాం అని చెప్పనేసరికి, వద్దులే నువ్వు ఆడుకో, నేను లోపలికి వెళ్ళి మీ అమ్మమ్మని మీ అమ్మని పలకరించి వస్తాను అని చెప్పి ఇంకా బాలు లోపలికి ఎంటర్ వస్తూ ఉండగా పక్కన కిటికీ ఉంటుంది. కిటికీ ఉండేసరికి ఆ పక్కకే వెళ్ళి కాళ్ళు కడుక్కుని పక్క నుంచే రావాలి కిటికీ దగ్గర నుంచే. కిటికీ దగ్గర నుంచే వస్తూ వస్తూ కిటికీలోంచి చూసేసరికి ఎదురుగా రోహిణి కనబడుతుంది. ఒక్కసారిగా బాలు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి పార్లలమ్మలా ఉందే అనుకుంటూ కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి రోహిణియే. అమ్మ పార్లలమ్మ నువ్వా, నువ్వెక్కడున్నావేంటి అనుకుంటూ ఉండగానే ఇంకా సుగుణమ్మ కాస్త లోపల రోహిణితో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం అమ్మా అని చెప్పాను కానీ, ఏమీ లేదమ్మా, మామూలుగా మనోజ్ ఇలా చేశాడని వచ్చేసాను, నా విలువ కూడా తనకు తెలియాలి కదా, అందుకే నేను ఇక్కడ ఉన్నానన్న విషయం ఎవరికీ తెలీదు, విద్యకు తప్ప, అందుకే ఒక 10 రోజులు ఇక్కడే ఉండి వెళ్తాను అని చెప్పాను. 10 రోజులు నేను కనిపించకపోతే విద్యకు మనోజ్కి నా విలువేంటో తెలుస్తుంది, ఇంకెప్పుడు నాకు అబద్ధం చెప్పాలని కూడా ప్రయత్నించడు అని చెప్పాను. కానీ తెగే వరకు లాగకూడదమ్మా, ఏదైనా సరే బంధమైనా కాపరాలైనా ఏవైనా సరే అని చెప్పాను. కానీ అంత కాదులే అమ్మా, వాళ్ళేమీ నన్ను వదులుకునే మనుషులు కాదు, తెలుసు కదా మా నాన్న మలేషియాలో ఉన్నాడని చెప్పి నమ్మిస్తూ వచ్చాను అంటూ మాట్లాడేసరికి ఇదంతా కూడా వీడియో తీసేస్తాడు బాలు. బాలు వీడియో తీసేసేసరికి అదంతా ఎప్పటికైనా ముప్పే కదమ్మా, చింటూ నీ కొడుకన్న విషయం బయట పెట్టాలి, నీకు ముందే పెళ్ళయిందన్న విషయం కూడా ఏదో ఒక రోజు బయట పడుతుంది కదా, ఈరోజు మా అల్లుడు గారు ఎలా అయితే దొరికిపోయారో ఏదో ఒక రోజు నువ్వు దొరికిపోతావు కదా అని చెప్పనేసరికి, దొరికినప్పుడు చూద్దాంలే అమ్మా, ఇప్పుడు గనక తెలిస్తే మామూలుగా ఊరుకుంటారా, అస్సలు ఊరుకోరు, అందుకోసమని ఇప్పుడు నిజాన్ని బయట పెట్టాలనుకోవట్లేదు, తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. అదంతా కూడా వీడియో తీస్తాడు. వీడియో తీసి జాయిగా ఇంకా అట్నుంచి అటే బయటకు వచ్చేసేసరికి వాళ్ళు కాస్త పక్కింటి వాళ్ళు పిలుస్తారు. పిలవడంతో వెళ్ళి ట్రిప్ డబ్బులు తీసుకుని నేరుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో ఇంకా లోపలికి వస్తాడు చింటూ.
ఏది బాలుమామ ఏది అని చెప్పాను కానీ బాలు రావడం ఏంట్రా అని చెప్పాను కానీ లేదు బాలు మామే వచ్చాడు, వచ్చి పక్కింటి వాళ్ళని ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు, నాతో కూడా మాట్లాడాడు, ఇంట్లోకి వెళ్తానని ఇంట్లోకి కూడా బయలుదేరి వచ్చాడు అని చెప్పనేసరికి ఏంటి నీతో మాట్లాడా అని చెప్పాను కానీ అవును అనేసరికి ఒక్కసారి నేను వచ్చింది బాలుయేనారా చింటూ అని చెప్పాను కానీ అవునమ్మా బాలునే అని చెప్పనేసరికి అంటే బాలుకి నా గురించి తెలిసిపోయిందేమో అమ్మా అంటూ మాట్లాడడంతో ఏమో తెలిసిందో లేదో తెలియదు కదా, నువ్వైతే ఇంటికి బయలుదేరొచ్చు కదా అని చెప్పాను కానీ సరే అమ్మా నేను ఇంటికి బయలుదేరి వెళ్తాను, ఒకవేళ బాలుకి తెలియకపోతే ఓకే, తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో టెన్షన్గా ఉంది. ఇప్పటికే మనోజ్ విషయంలో బయటపడడంతో మనోజ్ గిల్టీగా ఫీల్ అవుతున్నాడు, ఇప్పుడు నేను ఎలా ఫీల్ అవ్వాలో ఏంటో అనుకుంటూనే రోహిణి కాస్త బయలుదేరుతుంది. రోహిణి కంటే బాలు ముందే వచ్చేసి మరొక షార్ట్ ఫిలిం తీశాను అంటూ మళ్ళీ షార్ట్ ఫిల్మ్ వేస్తాడు. ఇప్పుడెవరిదిరా అని చెప్పాను కానీ ఇది ఒక లేడీది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. లేడీదా అని చెప్పాను కానీ అవును, ఇందాక మొన్నేమో జెంట్స్ది ఈ మనోజ్ గారి తెచ్చాను, ఇప్పుడు ఆడవాళ్ళ స్టోరీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉండగానే ఇంకా ప్లే చేసేస్తాడు. ఇంకా ఇద్దరు మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాట సౌండ్ పెద్దగా పెట్టి అందరి మాటలు కలిసేటట్టుగా ఇంకా పెట్టేసరికి ఇంకా ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రోహిణికి ఇంతకు ముందే పెళ్ళి జరిగిందా? మరి ఆ విషయం ఎందుకు దాచిపెట్టింది? కొడుకు కూడా ఉన్నాడా? కొడుకు ఉండేంతవరకు ఉన్నదా? ఇంతవరకు జరిగిందా? అస్సలు ఊరుకోకూడదు అని చెప్పి మాట్లాడుతుండగానే రోహిణి కాస్త రానే వస్తుంది. రావడంతో వచ్చింది అని చెప్పి ఇంకా ప్రభావతిని అయితే చూపిస్తుంది మీనా. చూపించడంతో రామ్మ రా అని చెప్పి అనగానే లోపలికి వచ్చేసరికి మొత్తం సిచ్యువేషన్ అర్థమైపోతుంది. ఏంటిదంతా? మొన్నటి వరకు ఆడు మోసం చేశాడు, ఇన్నాళ్ళు నువ్వు మోసం చేసావా? నిజానికి నేనైతే నిన్నింట్లో కూడా రానివ్వకూడదనుకున్నాను, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నిన్ను నేను ఎంతలా అనుకున్నాను, నువ్వే నా ఇంటికి అసలైన కోడలివి అనుకున్నాను. అలాంటిది నువ్వు ఇంత మోసం చేసి ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు. నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదా. నీకు పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయాన్ని దాచిపెట్టి మరీ నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తావా? నిన్ను వదిలిపెట్టని అంటూ ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. ప్రభా ఆగుతావా? అసలు ఆ అమ్మాయి ఎందుకు అలాంటి పని చేసిందో ఒక్కసారి తెలుసుకోవాలి కదా అంటూ సత్యం ఆపేసరికి ఇంకా రోహిణి కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే అడ్డంగా దొరికిపోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.